బహుళ ప్రయోజనాలు, భవిష్యత్ అవసరాలు తీర్చే శంకర్ విలాస్ ఫ్లైఓవర్ నిర్మాణం జరగాలంటూ Better Shankar Vilas flyover joint action committee సమావేశం నిర్వహించింది. అరండల్పేటలో జరిగిన సమావేశంలో కన్వీనర్ ఎల్ఎస్ భారవి మాట్లాడారు. గత ఆరు నెలలుగా శంకర్ విలాస్ ఫ్లైఓవర్ ఆర్యూబీ నిర్మాణం కోసం జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో పోరాటాలు చేస్తున్నామని చెప్పారు. నగరపాలక సంస్థ ప్రత్యేక సమావేశంలో శంకర్ విలాస్ ఆర్యూబీ నిర్మాణం చేయాలని తీర్మానం చేయడాన్ని స్వాగతిస్తున్నామన్నారు. ఆ తీర్మానం చేసిన మేయర్ కోవెలమూడి నాని, కమిషనర్ పులి శ్రీనివాసులు, కార్పొరేటర్లకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. కార్పొరేషన్ చేసిన తీర్మానానికి మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ మద్దతు ఇచ్చి శంకర్ విలాస్ ఫ్లైఓవర్ నిర్మాణానికి సహకరించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో అవధానుల హరి, నడింపల్లి గురుదత్, బెల్లంకొండ శ్రీనివాస్, సదాశివరావు, నడింపల్లి కమల్కాంత్, పిఎస్ మూర్తి, కార్తిక్ పాల్గొన్నారు.
మిత్రులందరికీ నమస్కారం. అలాగే గుంటూరు ప్రజలకి నమస్కారం తెలియజేస్తూ, Joint Action Committee for Better Shankar Vilas Flyover మీ అందరికీ తెలుసు, గత ఆరు నెలల కాలం నుంచి శంకర్ విలాస్ బ్రిడ్జికి ప్రత్యామ్నాయంగా ఒక ఫ్లైఓవర్ నిర్మాణం కోసం, అలాగే ఫ్లైఓవర్ నిర్మాణంతో పాటు ఆర్యూబీలు కూడా నిర్మిస్తే బాగుంటుందనేటువంటి డిమాండ్ తోటి మొదటి నుంచి పోరాటం చేస్తూ వచ్చింది. నగరంలోని అన్ని పౌర సంఘాలని, మేధావుల్ని కలుపుకుని ఈ పోరాటం కొనసాగింది. గత వారంలో ముఖ్యంగా ఇరవై ఎనిమిదో తారీఖు గుంటూరు నగర కార్పొరేషన్ ప్రత్యేక సమావేశం జరిగింది. ఈ ప్రత్యేక సమావేశంలో ఎజెండాలో మేయర్ గారు ప్రతిపాదించినటువంటి అంశాన్ని ప్రజలందరికీ మీ దృష్టికి తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఏ డిమాండ్తో అయితే ఇంతకాలం ప్రజలందరూ మా వైపు నుంచి ప్రభుత్వానికి విజ్ఞప్తులు చేశారో దాన్ని ఆమోదిస్తూ నగర పాలక సంస్థ ప్రత్యేక సమావేశం శంకర్విలాస్ బ్రిడ్జి నిర్మాణానికి తోడుగా ఆర్యూబీ డిజైను ఇప్పటికే కొత్త బ్రిడ్జి డిజైన్లో రూపొందించారు కాబట్టి అండర్ పాస్ కూడా కట్టాలని చెప్పి ఏకగ్రీవంగా నగర కార్పొరేషన్లో తీర్మానం చేయడం జరిగింది. ముందుగా మేము జేఏసీ తరపున ప్రజల నాడిని అర్థం చేసుకుని, ప్రజల ఇబ్బందులను అర్థం చేసుకుని వాటిని గౌరవించి ఈ తీర్మానాన్ని ముందుకు తీసుకొచ్చేటటువంటి నగర మేయర్ గారికి, మరీ ముఖ్యంగా మేయర్ గారికి, అలాగే వారికి సహకరించినటువంటి కార్పొరేటర్లందరికీ కూడా మరియు కమిషనర్ గారికి అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాం.
ఎందుకంటే ఇది మొదటి నుంచి ఉన్నటువంటి సమస్య. ప్రజా రవాణాకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి అంశంలో ఆర్యూబీ చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. గతంలో కూడా ఉన్నటువంటి ఒరిజినల్ డిజైన్లో రెండు ఆర్యూబీల ప్రతిపాదన ఉంది కాబట్టి జేఏసీ దాన్ని కూడా మొదటి నుంచి కరాఖండిగా ఇది జరిగి తీరాలని చెప్పి డిమాండ్ చేస్తూ వచ్చింది. ఇవాళ ప్రజాప్రతినిధులందరూ నగరం మేయర్ గారితో సహా దాన్ని మనస్ఫూర్తిగా అర్థం చేసుకున్నారు కాబట్టే ఈ ఎజెండాలో ఇది భాగమైందని చెప్పి మేము భావిస్తున్నాం. అందుకని వారికి మరొకసారి ప్రజలందరి తరపున, ఎందుకంటే దాదాపు పదకొండు లక్షల జనాభా ఉన్నటువంటి గుంటూరు నగర ప్రజానీకానికి వీళ్ళందరూ ప్రజాప్రతినిధులు. సో ప్రజల వాణిని వాళ్ళు ఇవాళ కార్పొరేషన్లో వినిపించినందుకు మనస్ఫూర్తిగా వాళ్ళని అభినందిస్తున్నాం. అదే సందర్భంలో ఈ తీర్మానం చేసిన దాంట్లో స్పష్టంగా రైల్వే శాఖ వారికి, ఆర్ఎండ్బి వారికి తీర్మానం చేసి పంపించి వారి అనుమతులు పొందిన తర్వాత, రైల్వే అనుమతులు పొందిన తర్వాత ఈ ఆర్యూబీఆర్ అండర్ పాస్ నిర్మాణం చేపట్టాలని చెప్పి అందులో పేర్కొనటం జరిగింది. మా వైపు నుంచి జాయింట్ యాక్షన్ కమిటీ నుంచి మేము ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తుంది, ఏ ఆలోచనతో అయితే మీరు ఈ కార్యక్రమాన్ని చేపట్టదలుచుకున్నారో దాన్ని ఆచరణ సాధ్యమయ్యే పద్ధతిలో కూడా రానున్న కాలంలో అందుకు అనుగుణంగా అడుగులు వేసి అధికారులు, మేయర్ గారు, కమిషనర్ గారు అందరూ రైల్వేకి అనుమతి సంపాదించే దాంట్లో, ఆర్ఎండ్బి వాళ్ళ దాంట్లో, వీటన్నిటిలో ఇదే చొరవని చూపించి బ్రిడ్జి నిర్మాణానికి ముందే, ఇప్పుడు కడుతున్నటువంటి బ్రిడ్జి నిర్మాణానికి ముందే ఈ ఆర్యూబీని కూడా నిర్మించేస్తే, ఎందుకంటే అది కేవలం మూడు నెలల కాలంలో అయిపోయేటువంటి కార్యక్రమం కాబట్టి ప్రజా రవాణాకి ఎటువంటి ఆటంకం లేకుండా బ్రిడ్జి రెండేళ్లు పట్టినా మూడేళ్లు పట్టినా మొదటి నుంచి అనుకున్న విధంగా ప్రజా రవాణాకి ఎటువంటి ఆటంకం లేకుండా ఈ కార్యక్రమం జరుగుతుంది. రెండోది బడ్జెట్ అంశం. ఒకవేళ అండర్ పాస్ ఆర్యూబీ అనుమతి పొందినా కూడా కార్పొరేషన్కి అదనంగా ఎక్కువ భారం కూడా పడేటువంటి పరిస్థితి కాదు. రైల్వే ప్రాజెక్ట్ ఉన్నంత మేరకు రైల్వే వాళ్లే అండర్ పాస్ నిర్మాణం చేపడతారు. మిగిలినటువంటి సర్వీస్ రోడ్డు ఏదైతే లింక్ ఉందో అండర్ పాస్కి, దానికి కార్పొరేషన్ నిధులు సమకూర్చాల్సి వస్తుంది. కాబట్టి అది కూడా పెద్దగా అదనపు భారం కాదు. కాబట్టి దీని మీద ప్రత్యేక దృష్టి సారించి ముందు ఈ పని జరిగేటట్టు చేయాలని చెప్పి జేఏసీగా మేము మేయర్ గారిని, కార్పొరేటర్లని, అధికారులని కోరుతున్నాం.
ఇంకొక రెండు సమస్యలు మీ ముందు ఈరోజు ప్రస్తావించదలుచుకున్నాం. ప్రజల అభిప్రాయం ప్రకారం ఇవాళ కార్పొరేషన్ తీర్మానం చేసింది కాబట్టి గౌరవ మంత్రి గారు, కేంద్ర మంత్రి గారు కూడా ఇందులో భాగస్వాములై అయినట్టేనే మేము భావిస్తున్నాం. వారు ఇదే చొరవ ఏదైతే గుంటూరు నగరానికి నాలుగైదు బ్రిడ్జిలు, ఆర్ఓబీలు, ఆర్యూబీలు వారు ప్రయత్నం చేసి తీసుకొస్తున్నారో, నిధులు సేకరణలో పరిగెడుతున్నారో, ఆ వేగాన్ని ఈ ఆర్యూబీ సాధించడానికి కూడా చూపించి వారు చొరవ చూపి కేంద్ర ప్రభుత్వంతో, రైల్వే శాఖ వారితో మాట్లాడి అనుమతులు తక్షణమే మంజూరయ్యేటట్టు చేసి ఆ నిర్మాణాన్ని చేపట్టాలని చెప్పి, అది కనుక సాధ్యం అయితే ప్రజలందరూ ఖచ్చితంగా గౌరవ మంత్రి గారిని అలాగే ప్రజాప్రతినిధులందరినీ జీవితాంతం చిరస్థానం గుర్తుపెట్టుకునే విధంగా నిలబడేటువంటి చర్య కాబట్టి అటువంటి కార్యక్రమాన్ని గౌరవ మంత్రి గారు చేపట్టాలని చెప్పి మేము కోరుతున్నాం. అదే సందర్భంలో అధికారులు కొంతమంది ప్రజల్ని ఇబ్బంది పెట్టేటువంటి కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. సో మంత్రి గారు ఖచ్చితంగా ప్రజల యొక్క అభిప్రాయాల్ని పరిగణలో తీసుకుని, పౌర సంఘాల అభిప్రాయాల్ని పరిగణలో తీసుకుని, ప్రజా సంఘాలు, ఇతర రాజకీయ పార్టీలు వీళ్ళందరి అభిప్రాయాల్ని పరిగణలో తీసుకుని కేవలం అధికారుల మీదే ఆధారపడి ముందుకు వెళ్లకుండా, ఇప్పుడు హడావిడిగా బ్రిడ్జి ఇటువైపు పడగొట్టేసి అటువైపు పడగొట్టేసి రెండు మూడు పిల్లర్లు లేపేశారు. వాస్తవానికి ఒరిజినల్ ప్లాన్లో కలెక్టర్ గారి ప్రకటన ప్రకారం గత రెండు నెలల క్రితం అధికారుల ప్రకటనలోనే చాలా స్పష్టంగా ఆరు నెలల పాటు బ్రిడ్జి రవాణాకు ఎటువంటి ఆటంకం కలిగించకుండా మేము ఇతర పనులు చేపడతాము. దాదాపు జనవరి నుంచి బ్రిడ్జి కూల్చివేయటం జరుగుతుంది, అప్పటిదాకా ప్రజా రవాణాకి ఇబ్బంది ఉండదని చెప్పి చాలా స్పష్టంగా గతంలో పేర్కొన్నారు. కానీ రెండు నెలల కాలంలోనే చాలా స్పీడ్గా ముందుకు వెళ్ళిపోయి ప్రజా రవాణాకి ఇబ్బంది కలిగిస్తూ బ్రిడ్జిని కూల్చివేసిన పరిస్థితి ఉంది. ఇంకోవైపు ప్రజా ప్రయోజనాల వ్యాఖ్య కోర్టులో నడుస్తున్నా దాన్ని కూడా ఖాతరు చేయకుండా అధికారులు స్టేటస్ కో హైకోర్టు ఇచ్చిన తర్వాత దాన్ని కూడా ఖాతరు చేయకుండా ఇక్కడ ఉన్నటువంటి రోడ్డు వెడల్పు కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లకుండా కేవలం నిర్మాణం పేరుతోటి ప్రజా రవాణాకి చాలా తీవ్రమైనటువంటి ఆటంకం కల్పించింది. ఇప్పటికి కూడా నిన్న మొన్న జరిగినటువంటి పరిణామాలు కూడా మా దృష్టిలో ఉన్నవి. కోర్టులు అనేక మందికి కాంపన్సేషన్ చట్ట ప్రకారం, ఫెయిర్ కాంపన్సేషన్ యాక్ట్ ప్రకారం వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి అన్నీ ఇచ్చిన తర్వాతే వాళ్ళని ముట్టుకోవాలనేటువంటి స్పష్టమైనటువంటి ఆర్డర్లు పొందినటువంటి యజమానులకు కూడా నిన్న మొన్న నోటీసులు ఇచ్చి రెండు రోజుల్లో కూల్చేస్తాము, మీరు ఖాళీ చేసి వెళ్ళాలనేటువంటి బెదిరింపు కార్యక్రమాలు కూడా కొంతమంది అధికారులు చేస్తున్నారు.
ఇది కరెక్ట్ కాదని చెప్పి మేము భావిస్తున్నాము. అందరూ ప్రజలే, అందరూ ఇందులో భాగస్వాములు ఉన్నారు. వాళ్ళందరూ సహకరిస్తామని చెప్పి బ్రిడ్జి నిర్మాణానికి అనేక రూపాల్లో త్యాగం చేయడానికి ముందుకు వచ్చారు. చట్టపరంగా వాళ్ళకి రావాల్సినటువంటి అంశాలని మరొకసారి సంప్రదింపులు జరిపి వాళ్ళతోటి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి కాంపన్సేషన్ కూడా అందించేటువంటి కార్యక్రమం చేపడితే సజావుగా ఈ బ్రిడ్జి నిర్మాణం కార్యక్రమం పూర్తవుతుంది. ఇటువంటి చర్యలు ఏమి చేపట్టకుండా కేవలం బెదిరింపుల ద్వారా సమస్యని పరిష్కరిద్దాం అనుకుంటే మటుకు అది ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి వస్తుంది. అందుకని అధికారులు కనీసం ప్రజలకి గౌరవం ఇచ్చబోయినా రాష్ట్ర ఉన్నత న్యాయస్థానాన్నైనా గౌరవించి వారు ఇచ్చినటువంటి ఉత్తర్వుల ప్రకారం నడుచుకోవాలని చెప్పి మేము కోరుతున్నాం. ఇంకొక ముఖ్యమైన అంశం మీ అందరికీ తెలిసిందే, ఇటీవల కాలంలో పత్ మీడియా ద్వారానే బయటకు వచ్చిన సంగతి. మేము అనే ప్రతి దాంట్లోనూ జస్టిఫికేషన్ లేకుండా ఇంతవరకు జేఏసీ మాట్లాడలేదు. రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జి ట్రాక్ మీద బ్రిడ్జి కూల్చాలంటే రైల్వే శాఖ బోర్డు ప్రత్యేక అనుమతులు అవసరం. అసలు బోర్డు ఇంతవరకు దీని మీద చర్చ జరిపి బోర్డు మీటింగ్లో దానికి అనుమతులు మంజూరు కాలేదు. అయినా తొందరపడి బ్రిడ్జిని అటు ఇటువైపు కూల్చేశారనేది పత్రికల్లోనే వచ్చింది గత వారం, మీరు అందరూ గమనించి ఉండొచ్చు. ఎందుకు ఈ అత్యుత్సాహం అనేది మేము మంత్రి గారిని ప్రశ్నిస్తున్నాం. మొత్తం పర్మిషన్లు అన్నీ తెచ్చుకుని మీరు చేయాల్సినటువంటి నూట ఇరవై అడుగుల రోడ్డు వెడల్పు కార్యక్రమానికి సంబంధించినటువంటి ఆర్డర్ ఏదైతే ఉందో దాన్ని ఇంప్లిమెంట్ చేసి సజావుగా ప్రజల సహకారంతో బ్రిడ్జి నిర్మాణానికి వెళ్ళుంటే అసలు ఇబ్బందులన్నీ వచ్చి ఉండేవి కాదు. వీటన్నిటినీ కాదని మీరు అనుకున్నదే చేయాలన్నట్టు ఇప్పుడు రైల్వే శాఖ అనుమతుల కోసం పరిగెత్తి వాళ్ళ బోర్డు మీటింగ్లో వాళ్ళ అనుమతులు ఇచ్చేదాకా ఆ బ్రిడ్జి మధ్యలో అలాగే ఆగిపోయి ఉండి ఇతర నిర్మాణ పనులు చేపట్టలేనటువంటి పరిస్థితి. అందుకని ముందు చూపుతోటి ఆలోచించుకుని సరైనటువంటి ప్రణాళిక ప్రకారం కనుక నిర్మాణానికి వెళ్తే ప్రజలందరూ కూడా ఖచ్చితంగా సహకరిస్తారు, మేము కూడా సహకరిస్తాము. దానికి తోడు డిపిఆర్లో మార్పు గురించి కూడా కార్పొరేషన్లో సమావేశంలో చర్చకు వచ్చింది. కానీ ఇంతవరకు డిపిఆర్ని ప్రభుత్వం బహిరంగపరిచినటువంటి పరిస్థితి లేదు. ఇప్పటికైనా అసలు మీ ప్లాను బ్రిడ్జి నిర్మాణం ఏ రకంగా జరగబోతోంది, ఏ డిజైన్లో ఉండబోతోంది, ఎక్కడ అండర్ పాస్లు వస్తున్నాయి, బ్రిడ్జి ఎక్కడి నుంచి ఎక్కడ దిగబోతోంది, ఈ వీటన్నిటినీ ప్రజల దృష్టికి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి వెంటనే పబ్లిక్గా పబ్లిక్ డొమైన్కి అందుబాటులో ఉండేటట్టు డిపిఆర్ని రిలీజ్ చేయాలని చెప్పి కూడా జేఏసీ తరఫున మేము కోరుతున్నాం. సో ఈ నేపథ్యంలోనే ఇవాళ ప్రజలందరూ కలిసి అందరి సహకారంతో అలాగే గౌరవ మేయర్ గారు, కార్పొరేటర్ సహకారంతో అండర్ పాస్ని తీర్మాన రూపంలో సాధించుకున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇందులో పాత్రలైనటువంటి ప్రతి ఒక్కళ్ళకి మనస్ఫూర్తిగా జాయింట్ యాక్షన్ కమిటీ తరపున మీడియా మిత్రులతో సహా అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాము. ఇదే ఐక్యతతోటి మనందరం ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి సాధ్యమైనంత త్వరగా ఆర్యూబీ నిర్మాణం చేపట్టే విధంగా కనుక వెళ్ళగలిగితే ఆర్యూబీ నిర్మాణం అనంతరం బ్రిడ్జి కార్యక్రమానికి దోహదపడడానికి, సహాయపడడానికి అందరం కలిసి వస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం మిత్రులు. పరిహారం కోసం కోర్టును ఆశ్రయించారో వాళ్ళందరికీ రెండు వేల పదమూడు చట్టం ప్రకారం కాంపన్సేషన్ పే చేయాల్సిందే. సో దానికి కావాల్సిన నిధుల సమీకరణ ప్రభుత్వం ఆలోచించుకుని అది చేస్తేనే ఈ బ్రిడ్జి నిర్మాణం ముందుకు సాగుతుంది. అది చాలా స్పష్టంగా ఉంది. రెండోది తీర్మానం సంగతి మేము మేమైతే భావిస్తోంది మేయర్ గారు కానీ కార్పొరేటర్లు కానీ అందరూ ఉన్నారు. అందులో ఇరు పార్టీల వాళ్ళు, అధికార పక్షం వాళ్ళు, ప్రతిపక్షం వాళ్ళు అందరూ కలిసి పెట్టినటువంటి జాయింట్ ఎజెండాలో పార్టీ కాబట్టి మేము వారి తీర్మానాన్ని మీద విశ్వాసం వ్యక్తం చేస్తున్నాం. ఖచ్చితంగా వారు పట్టుదలతో దీన్ని ముందు తీసుకెళ్తారనే ఆశతోనే మేము ఉన్నాం. ఎందుకంటే ప్రజల తరపు వాడినే వాళ్ళు కార్పొరేషన్లో వినిపించారు. సో రానున్న కాలంలో అది ఎలా మారుతుందనేది చూడాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఖచ్చితంగా అయితే మేయర్ గారి చొరవతోనే ఇది ముందుకు వచ్చిందనేది మా అభిప్రాయం. వారు అదే పట్టుదలతో ముందుకెళ్తే మేము కూడా ఖచ్చితంగా సహకరించి ఈ ఆర్యూబీని సాధించుకునేంతవరకు జేఏసీ పలు రూపాల్లో ఏ రూపంలో కావాలన్నా సహాయ సహకారాలు అందించడానికి సిద్ధంగా ఉంది.